నేతది తీసుకొని చట్నీ చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా నేతది గిల్లుకోవాలి. మా తిప్పలంతా నల్లేరు కోసం అండి. నల్లేరు పులుసు పెడదామని నల్లేరు కోసం తిరుగుతున్నాం.
నీ కాళ్ళు ఎన్ని ఉన్నాయో నీకు? మాకేమో రెండు కాళ్ళే, నీకెన్ని కాళ్ళమ్మా? దిగుతున్నావా? దారు ఒకటి అయిపోతుంది. రాను, రాను, బొంబాయికి రాను. ఏ పిల్లకాయ. అప్పప్పి, అప్ప, అప్పప్పి, తో, తో, తో.
తీండ్ర తీగ ఎందుకు పెరుకుతున్నారు?
మేము పీకొద్దు. పుట్టలేసిపోతాను చూడు. కడుగుదాం వద్దని దీన్ని.
పుట్టగొడుగులండి.
అది నాకే దొరికింది, పోండి.
ఆడ మా తమ్ముని భార్య మేకలు మేపుతుందండి. మేకలు మేపుతా అంటే వాళ్ళేమో మేకను పట్టుకుంటాం అనేసి అని పరిగెడుతున్నారు పిల్లోళ్ళు.
ఏం పని నీకు నా బట్ట?
మేకల స్టైల్ చూడండి ఎలా తింటున్నాయో. చిన్న పిల్లలే ఎగరడానికి చూస్తుంది.
గొర్రె పిల్లనా?
కంపాకే.
గొర్రె పిల్లలు కంపాకు తినడం ఇదే విచిత్రం. గడ్డి తింటాయి ఆడన్న.
చూడు.
మేకలను చూసి అది కూడా కంపాకు తినడం నేర్చుకునింది.
మేకల్లో వచ్చేసి
అలవాటు అయిపోయింది.
ఆయన వచ్చినాడు ఏమో.
ఏం గంటరాజ్?
ఎవరు వీళ్ళందరూ చూస్తున్నారు నీకు?
కథ చెప్తా.
ఏం కథ?
చెప్పిన కథ చెప్తా. ఆ బుద్ధు చెప్పింది ఆ కథ చెప్పు.
ఈసారి.